ఒక పక్క ఉపాధి హామీ పథకం కింద నిధులు, ఇంకొక పక్క నీరు చెట్టు కింద నిధులు. ఎందుకంటే ఈ సబ్జెక్టు నీరు చెట్టు ఇక్కడ లేదు కాబట్టి నీరు చెట్టు కిందకి సంబంధించినటువంటి నిధులు రెండు రెండు కూడా పూర్తి స్థాయిలో పేమెంట్లు ఇవ్వాలా, పెండింగ్ పేమెంట్స్ అంతా ఇవ్వాలనే దానిపైనే ప్రభుత్వం వర్కౌట్ చేస్తూ ఉంది. కొన్ని టెక్నికల్ కారణాల వల్ల దాన్ని ఎట్లా మళ్ళా రికవరీ చేయాలా, ఈ క్లోజ్ చేసినవి మళ్ళీ ఎట్లా రీఓపెన్ చేయాలా, ఎట్లా ఏ విధంగా మళ్ళా పేమెంట్ మీకు ఇచ్చేటువంటి కార్యక్రమం చేయాలనే దానిపైన ఈ ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమాలు తీసుకున్న దానికి సంబంధించి ఈరోజు మనకి ఇక్కడ అడిషనల్ పీడీ గారు, మనకు వాటర్ షెడ్కి సంబంధించినటువంటి అడిషనల్ పీడీ గారు, ముందు పాత ఆయన మనకి ఇక్కడ మనకు ఈ ప్రాంతంలో బాగా పనిచేసినటువంటి వ్యక్తే, ఆయన కూడా ఈరోజు ఇక్కడికి రావడం, ఇక్కడ మన దగ్గర ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మనం మళ్ళా దాన్ని ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా జిల్లా లెవెల్లో తీసుకొని దానికి సంబంధించినటువంటి డేటా అంతా గవర్నమెంట్కి పంపిస్తే అక్కడ దాన్ని సెగ్రిగేట్ చేసి ఏ రకంగా ఆ పేమెంట్లు మళ్ళీ ఓపెన్ చేసి ఇవ్వాలనే దానిపైన కూడా ప్రభుత్వం పనిచేస్తూ ఉందని చెప్పి ఈ సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇంకొక విషయం, ఎందుకంటే ఇక్కడ అందరూ నియోజకవర్గంలో పనిచేసిన వాళ్ళు అందరూ లేరు. ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా ఎక్కువ నాయకత్వం తీసుకొని కొంతవరకు పార్టీలో పనిచేసే వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా చాలా మంది గ్రామాల్లో ఆ రోజు ఆ పని చేయమని చెప్పి ఆ రోజుతో అది క్లోజ్ చేసుకుని అసలు నాది ఉందా అని కూడా మర్చిపోయిన వాళ్ళు కూడా చాలా మంది గ్రామాల్లో ఉన్నారు. ఎందుకంటే పద్నాలుగు పంతొమ్మిది తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో ఆ ప్రభుత్వంలో పూర్తిగా కూడా మనకు పేమెంట్లు అన్నీ కూడా ఆపేశారు, అన్ని రకాలు. ఇది ఒకటే కాదు, ఎక్స్టర్నల్ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కావచ్చు, ఈజీఎస్ కావచ్చు, ఏ రకమైనటువంటి శాంక్షన్స్ దానికి మునుపు ప్రభుత్వంలో చేసినవన్నీ కూడా ఆపడం జరిగింది. అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రజాప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత మొన్ననే ఫస్ట్ టైం, ఎందుకంటే ఈరోజు అధికారంలో మనం ఉంటాం, రేపు ఒకవేళ అవకాశం వస్తే ఇంకోరు ఉంటారు. అంటే ప్రభుత్వాల్లో అధికారాలు మా మారడం సహజమే, ముఖ్యమంత్రులు మారడం సహజమే, కానీ చేసిన పనులకు పేమెంట్లు ఇవ్వకుండా పోయేది మాత్రం మొన్న జరిగినటువంటి గవర్నమెంటే, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటే కక్షపూరితంగా పనిచేసిన వాళ్లకు డబ్బులు ఇవ్వకుండా ఇబ్బందులు గురి చేసి ఏడిపించినటువంటి సందర్భాన్ని మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అయితే మన ప్రభుత్వంలో ఆ రకంగా మనం చేయట్లే. ఎందుకంటే మొత్తం వైసీపీకి సంబంధించినటువంటి సర్పంచులు తొంభై తొమ్మిది శాతం ఈరోజు రాష్ట్రంలో వైసీపీకి సంబంధించినటువంటి సర్పంచులు వన్ సైడ్గా బుల్డోజ్ చేసుకుని ఆ రోజు గెలిచినారు. అయితే మనం అధికారంలోకి వస్తానే వాళ్లకు వాళ్ళకి రావాల్సినటువంటి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులు ఇమీడియట్గా అకౌంట్లో వేసినాం. కనీసం ఆ రకంగా ఆలోచన కూడా లేకుండా ఇదేదో మనం పాకిస్తాను ఇండియా మాదిరి కొట్లాడుకొని మనమేదో మనం వేరే దేశం వాళ్ళ మాదిరి ఈ పౌరులు కాదు అనేటువంటి రీతిలో ప్రజాస్వామ్యంలో భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రంలో ఉండేటువంటి మనము ఈ రకంగా ఒక కక్షపూరిత ధోరణితో ఈ చేయడం అనేది నిజంగా కూడా ఇది ప్రజాస్వామ్యంలో మంచి సైన్ కాదు. మనం ఎప్పుడూ ఆ రకంగా పరి-, చేసేటువంటి పరిస్థితి లేదు. దీన్ని సెటరేట్ చేయాల్సినటువంటి అవసరం ఖచ్చితంగా ఉంది. ఆ రోజు ఎవరైతే నష్టపోయినారో, పనిచేసి ఇబ్బందులకు గురి చే-, గురైనారో వాళ్ళందరికీ కూడా తిరిగి పేమెంట్లు రావడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలని చెప్పి సందర్భంగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. దానికి సంబంధించి ఇక్కడ మండల స్థాయిలో ఉండేటువంటి అధికారులు, నాయకులు ఉన్నారు, అదేవిధంగా ఎంపీడీఓలు ఉన్నారు, ఏపీఓలు ఉన్నారు. మీరు మా ఎవరైతే అప్పుడు ఇబ్బందులు పడినటువంటి నాయకులు మా వాళ్ళు ఉన్నారో మీరు కలిసి మండల లెవెల్లో ఒక సమావేశం మళ్ళీ కూడా ఇది అయిపోయిన తర్వాత ఆ మండల లెవెల్లో ఒక సమావేశం పెట్టి మీ ఏపీఓలను, మా, మా నాయకులను, అక్కడ లబ్ధిదారులు ఎవరైతే నష్టపోయినటువంటి వాళ్ళారో ఇమీడియట్గా వాళ్ళను కూడా మండల లెవెల్లో తీసుకొని అక్కడ ఏ రకంగా కావాలో దానికి సంబంధించినటువంటి, ఆ, దాన్ని డ్రాఫ్ట్ చేసుకొని వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి ఇన్ఫర్మేషన్, వాళ్ళకి ఇవ్వాల్సింది అర్జీలని డ్రాఫ్ట్ చేసి ఖచ్చితంగా కూడా మనం పీడీ గారికి పంపిస్తే దాని ఇన్ఫర్మేషన్ తీసుకొని వాళ్ళు పంపించి దాన్ని ఏ రకంగా సాల్వ్ చేయాలో చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దానిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి ఇమీడియట్గా మీరు దానిపైన అశ్రద్ధ వహించకుండా ఆ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా. అదే కాకుండా ఈ పేమెంట్లు రావడానికి అప్పుడే కిషోర్ గోకులం షెడ్ల గురించి మాట్లాడారు. ఇంతకు మునుపైతే ఈజీఎస్లో మనకు ఎక్కడా ఇబ్బందులు లేవు. ఈ సంవత్సరం ఈజీఎస్లో కొంత సమస్యలు ఉన్నాయని కలెక్టర్ గారు కూడా నాతో మాట్లాడడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఈ రాష్ట్రానికి, భారతదేశంలో మిగతా రాష్ట్రాలకు కూడా రావాల్సినటువంటి ఈజీఎస్ సంబంధించినటువంటి డబ్బులు రావడానికి ప్రపంచ దేశాల్లో ఇప్పుడు జరుగుతూ ఉండేటువంటి సినారియోని బట్టి చూస్తే కొంత ఆలస్యం అయ్యేటువంటి ప్రమాదం ఉందని మనం గుర్తించాలి. మొన్న కూడా కొన్ని కొత్త శాంక్షన్స్ అడిగితే ఇప్పుడు ఉండడంలో ఉండే వాటిలోనే కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. ఇవి అంచెలంచెలుగా కూడా క్లియర్ చేయాలనేటువంటి ఆలోచనతోనే కూడా ఇప్పుడు గవర్నమెంట్ కానీ కలెక్టర్ గారు కానీ దాని ప్రకారం కూడా చెప్పడం జరుగుతూ ఉంది. కాబట్టి దాన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా చేసేటువంటి ప్రయత్నం తప్పనిసరిగా నేను కూడా ప్రభుత్వంతో మాట్లాడి దాన్ని క్లియర్ చేసేటువంటి పరిస్థితి చేయడం జరుగుతుంది. కాకపోతే ఖచ్చితంగా పేమెంట్లు అయితే వస్తాయి. మరి గతంలో దాదాపు ఆరేడు సంవత్సరాలు అవుతా ఉంది ఈరోజు మనం పనులు చేసి ఎస్ఎస్ఏ ప్రాబ్లం ఉంది. ప్రధానంగా మనం ఇప్పుడు ఇక్కడ అందరి సమస్యలు వినిన తర్వాత ముఖ్యంగా సమస్య ఎక్కడరా అంటే ఎంబుక్కుల దగ్గర సమస్య వస్తుంది. గతంలో రికార్డ్ చేసినటువంటి ఎంబుక్కులు ఎక్కడున్నాయనే దానిపైన సమస్య వస్తుంది. దానిపైన సీరియస్గా మనం యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే కన్సర్న్ డిపార్ట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇప్పుడు మీ దగ్గర ఉన్నాయా, నా దగ్గర లేవు, నాకు ఇవ్వలేదని చెప్ చెప్తే సింపుల్గా అయిపోద్ది. ఎక్కడున్నాయి, ఎక్కడో ఒక చోట ఉండాలి. మీ దగ్గరైనా ఉండాలా, డివిజన్లో ఉండాలా, సబ్ డివిజన్లో ఉండాలా, లేదంటే సెక్షన్ ఆఫీస్లో ఉండాలి. ఆ మూడింట్లో ఎక్కడో ఒక చోట ఎంబుక్లు అయితే ఉంటాయి. ఒకవేళ ఎంబుక్కులు దొరకపోతే మళ్ళీ ఆ ఎంబుక్కులు రిజా రికార్డ్ చేసేటువంటి పరిస్థితి కూడా చేయొచ్చు. అదేం పెద్ద దేశద్రోహ నేరాలేం కాదు. చేసిండే పనులు ఆ రోజు చేసిండేటువంటి ఎంబుక్కులు చేస్తే మళ్ళా కూడా దాన్ని రికార్డ్ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ రోజు ఎవరు చేశారో చెప్తే దాన్ని బట్టి స్పెసిఫిక్ కేసెస్ అంటే ఇడే ఉండే తొంభై వంద మందికి అటువంటి సమస్యలు లేవు. ఆ వంద ఇష్యూలు ఉంటే ఆరు మందికో ఏడు మందికో పది మందికో ఇటువంటి సమస్యలు ఉన్నాయి. దాన్ని ఏ రకంగా చేయాలనే దానిపైన మనం కూర్చొని మాట్లాడుకొని పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ రోజు చేసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటి ప్రకారం మళ్ళీ దాన్ని కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ మళ్ళా నాకు పేమెంట్ రాలేదు, నాకు ఆ పెండింగ్ కంప్లీషన్ పేమెంట్ అట్లే ఉంది, లేదంటే రావాల్సినటువంటి పేమెంట్ రాలేదని చెప్పాల్సినటువంటి పరిస్థితి లేకుండా చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా కూడా కోరుకుంటున్నా. ఇకపోతే ఆ రోజే కూడా అంటే ప్రభుత్వం మారిన తర్వాత చాలాసార్లు నేను మా వాళ్ళకు కూడా పిలిచి చెప్పాను, మనం అందరం కూడా కోర్టుకు పోదాం, పెద్ద ఖర్చు పెట్టాల్సిన పని లేదు, ఒక పదివేలు ఒక రేసిన తర్వాత పదివేలు ఖర్చు పెడితే మొత్తం కూడా కోర్టు పాజిటివ్గా జడ్జిమెంట్లు ఇస్తా ఉంది. ఒకవేళ వాడు పేమెంట్ ఇవ్వకపోతే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద పోతే సచ్చినట్టు వాడు ఇస్తాడని చెప్తే ఎవరైతే త్వరితపడి ఆ రోజు కోర్టుకు పోయినారో వాళ్ళందరికీ పేమెంట్లు వచ్చినాయి, ఎవరైతే వదిలేశారో వాళ్ళందరికీ కూడా పేమెంట్లు రాకుండా పోయినాయి. కాబట్టి ఆ రోజు కూడా మన నెగ్లిజెన్స్ కొంత ఉంది. ఇప్పటికైనా త్వరితపడి మనకు ఉండేటువంటి ఈ యొక్క ఉపాధి హామీ పథకంది పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయండి. అదే విధంగా మనకు ఉన్నటువంటి నీరు చెట్టు కూడా, ఎందుకంటే మీరందరూ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నీరు చెట్టులో ఈ మధ్యన కూడా మళ్ళీ ఒక డెబ్బై కోట్లు సంబంధించినటువంటి అన్నీ కూడా మన నియోజకవర్గంలో అప్లోడ్ చేసినారు. అవి పేమెంట్లు గవర్నమెంట్ నుంచి క్లియరెన్స్ రాని దానివల్ల కొంచెం వెయిట్ చేస్తున్నారు, అవి కూడా అయిపోతాయి. ఇంకేదన్నా మిగిలిపోయింటే కూడా ఇమీడియట్గా చేసి క్లోజ్ చేసుకోండి. ఒకసారి పూర్తిగా క్లోజ్ చేసేస్తే మళ్ళీ మనకు రాబా వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి దానిపైన కూడా శ్రద్ధ పెట్టి కంప్లీట్ చేయమని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటూ, అదేవిధంగా మన అడిషనల్ పీడీ గారు ఈ పలమనేరు నియోజకవర్గం పైన కొంచెం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టమని కూడా నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ ఎక్కువ ఇష్యూస్ ఉన్నాయి. ఆ రోజు శాంక్షన్స్ కూడా చాలా ఎక్కువ ఇక్కడ చేసాం. కుప్పం కంటే కూడా శాంక్షన్స్ పలమనేరులోనే ఎక్కువ, పద్నాలుగు పంతొమ్మిదిలో ఎక్కువ వర్క్స్ ఇక్కడ తీసుకొచ్చాం. దాదాపు ఐదారు వందల కోట్లు దానికి సంబంధించినటువంటి రోడ్స్ కానీ ఇవన్నీ లింకప్ చేసి అన్ని రకాలుగా కూడా మనకి ఎస్డిఎఫ్, కలెక్టర్ ఫండ్స్, ఏ రకమైన ఫండ్స్ ఉంటే అన్నీ కూడా మ్యాచింగ్ చేసి తీసుకొచ్చాం. అవి ఎక్కువ పేమెంట్స్ పెండింగ్ పలమనేరులోనే ఉన్నాయి. కాబట్టి దానికి సంబంధించి కూడా మీరు కొంచెం శ్రద్ధ తీసుకొని మీ డిపార్ట్మెంట్ ఏదైతే ఈ యొక్క ఉపాధి హామీ పథకం ఉన్న డిపార్ట్మెంట్ మీరు కోఆర్డినేట్ చేసి మా ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా కోఆర్డినేట్ చేస్తే తప్పనిసరిగా కూడా ప్రాబ్లము సాల్వ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ రకంగా చేయమని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.